హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నేను ఇలాగ బోన్లెస్ చికెన్తో చికెన్ పకోడీని ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. అది ఇంట్లో ఉండే వాటితోనే ఎలా చేసుకోవాలి, అది బయట మనం తెచ్చుకునే టేస్ట్ వస్తుందన్నమాట. ఒక్కసారి ఇలాగ నేను చేసినట్టుగా అయితే ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పకోడీని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్ పకోడీని ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్ అయితే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. ఇప్పుడు ఈ చికెన్ పకోడీని ఎలా చేసుకోవాలి, ఇందులోకి ఏమేమి కావాలి మసాలా పొడులు అనేది ఇప్పుడైతే చూపిస్తాను. ముందుగా ఇక్కడ నేను ఇది హాఫ్ కేజీ బోన్లెస్ చికెను. ఈ హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్లోకి ఇక్కడ నేను ఒక్క స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను కొంచెం పసుపు వేసి ఆడించుకొని నేను డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటాను. మీరు అప్పుడప్పటికి నూరు వేసుకున్నా బాగుంటుంది, లేదంటే ఇలాగ ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగుంటుంది. బయట తెచ్చేవి అంత హెల్దీ కాదు కదా. ఇలాగ ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకుంటే మనకు టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇక్కడ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను కదా. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఇక్కడ జీలకర్ర పొడి, అలానే గరం మసాలా, ఉప్పు, కారము, ధనియాల పొడి, కొద్దిగా పసుపు ఒక్కొక్క స్పూన్ అయితే వేసుకున్నాను. అది చిన్న స్పూన్తోను. పసుపు అయితే కొద్దిగా హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నాను. ఈ మసాలా అంతా కూడా ఈ చికెన్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగంతా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్లంతా కార్న్ఫ్లోర్, ఇలాగ కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. అలానే శనగపిండి కూడా ఒక 3 స్పూన్లు ఉంటుంది, శనగపిండి కూడా వేసేసుకోవాలి. ఇలాగ అన్నీ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ నిమ్మ ఉప్పు అయితే ఇలాగ పిండుకోవాలి. ఎంత పిండేసుకొని ఒక్కసారి ఇదంతా బాగా కలిసేటట్టుగా అయితే కలిపేసుకుందాము. మనకు నీళ్ళు అవసరమైతేనే కొన్ని వేసుకోవాలి, లేదు అంటే చికెన్ కడిగి పెట్టింటాం కదా, ఆ నీళ్ళే ఉంటాయి, మనకు బాగా సరిపోతుంది అనమాట. ఇక్కడైతే ఒకసారి కలిపేస్తాను చూడండి. అవసరము అనిపిస్తేనే నీళ్ళు అయితే యాడ్ చేసుకుందాము, లేదంటే ఈ నీళ్ళతోనే మనకు సరిపోతుంది అనమాట. మనకి ఇక్కడ కొంచెం కొద్దిగా నీళ్ళు అయితే పడతాయి, కొంచెం నీళ్ళు అనుకొని వేద్దాం. ఇక్కడ చూడండి, నేను కొన్ని ఒక్క స్పూన్ అన్ని నీళ్ళు అయితే వేస్తున్నాను.
అయితే కొంచెం రెడ్ ఫుడ్ కలర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, కొద్దిగా అయితే కలర్ పొడి అయితే వేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే కొంచెం కలర్గా కనిపించడానికి. ఇది హెల్త్కి ఏమంత మంచిదేం కాదు. కొద్దిగా అయితే వేస్తున్నాను ఇక్కడ కలర్ కోసం అంతే. ఇది
కలకసం.
ఇలాగంతా కలిపి పెట్టేసుకొని మనకు టైం ఉంటే 1 అవర్ అలాగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి చాలా జ్యూసీగా అయితే ఉంటుందండి చికెన్ పకోడీ. టైం లేదు అంటే ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ ఇలాగే పక్కన ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తర్వాత చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లేదు అన్నా కూడా అప్పటికప్పుడు అలాగైనా వేసుకునే కూడా బాగుంటుంది అనమాట. ఒక్కసారి ఇలాగ ట్రై చేసి చూడండి. ఇప్పుడు మూత పెట్టేసి 1 అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. 1 అవర్ తర్వాత డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాం.
స్టవ్ పైన స్టవ్ వెలిగించేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకున్నానండి.
మళ్ళీ
ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు చికెన్ని 1 అవర్ అంతా నానబెట్టేశాను కదా, ఆ చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా అయితే ఇలాగ నూనెలోకి అయితే వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనే చేయాలండి. అప్పుడే మనకి చికెన్ ముక్కలన్నీ కూడా బాగా వేగుతాయి. పైన క్రిస్పీగా ఉంటుంది, అలాగే లోపల మెత్తగా చాలా జ్యూసీగా ఉంటాయన్నమాట. బోన్లెస్ చికెనే తీసుకోవాలి, పిల్లలు తింటారు కదా అనేసి నేను బోన్లెస్ చికెనే తీసుకొని చేస్తున్నాను. మనకి బయట కొనుక్కొని తినే టేస్టే ఉంటుందండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది చికెన్ పకోడీని. మీరు కూడా ఇంట్లో ఇలాగ నేను చేసిన విధంగా అయితే ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, కలర్ కూడా ఎంతో బాగా వచ్చాయి కదా, అలాగే క్రిస్పీగా కూడా ఉన్నాయి. సౌండ్ చూడండి ఎలా వస్తున్నాయో. ఇప్పుడు మొత్తం అంతా వేగిపోయాయి కదా, ఇప్పుడు అంతా తీసేసుకొని ఇంకొకసారి అయితే ఉండే చికెన్ ముక్కలన్నింటినీ ఇప్పుడు మరి ఇంకొకసారి డీప్ ఫ్రై అయితే చేద్దాం. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు గోళంలోకి ఇంకొకసారి చికెన్ ముక్కలన్నింటినీ ఇలాగ వేసేసుకుంటున్నాను ఉండేటివి. వీటిని కూడా ఇలాగ డీప్ ఫ్రై చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం.
మనం ఏం చేస్తున్నాం?
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ చికెన్ పకోడాని మీరు కూడా ఇంట్లో ట్రై చేయాలి అనుకుంటున్నారా?
కబాబ్. బాయ్.
ఇంకెందుకు ఆలస్యం, అయితే ఈరోజు ఆదివారమే కదా, చేసేయండి మరి. పిల్లలు అలాగే ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. అలాగే ఈ చికెన్ పకోడీని ఉల్లిపాయ అలాగే నిమ్మకాయతో నంచుకొని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది.